నువ్ ఎలక్షన్ లో ఇండిపెండెంట్ గా గెలిస్తే సీఎం తో మాట్లాడి నిన్ను మళ్లీ పార్టీలోకి చేర్చుకుని మినిస్ట్రీ వచ్చేలా ప్లాన్ చేస్తా బట్ నువ్వు మాట వినాలి మీరే ప్రపోజల్ పెట్టినా నాకు ఓకే రుచిదేవి చెప్పండి మిస్టర్ రావ్ మీరిద్దరూ ఇలా పోట్లాడుకోవడం రుచి గారికి ఇష్టం లేదు ఈ మధ్య జరిగిన ఎలక్షన్ లో నాయకులు ఎగబడి మూడు లక్షలకో నాలుగు లక్షలకో పదవులు కొనుక్కుంటున్నట్టు మీరు కూడా ఓటర్లని పాట పాడి కొనుక్కోండి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు రుచి గారు మన నియోజకవర్గంలో మీ లేబర్ ఓట్లు ఇరవై వేలు ఈ వేలం పాటలో మిమ్మల్ని ఎవరు పాడుకుంటే వాళ్ళకే మీరు ఓట్లు వేయాలి ఓట్లు వేయడానికి మీకు డబ్బులు సారా ప్యాకెట్లు ముఖ్యమా మీకు సేవ చేయడానికి మంచి ఎమ్మెల్యే ముఖ్యమా ఇవాళ రేపు ఎమ్మెల్యే గెలిచిన వాడు రాజకీయ నాయకుడుగా మారిపోతున్నాడు తప్ప ప్రజాసేవకుడుగా ఎవరు మిగలట్లేదండి కాబట్టి కేలం పాటలు పడితే మాకు డబ్బు ఇవ్వండి ఎవరెక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకే ఓట్లేస్తారు ఇరవై వేల ఓట్లకు దేవుడి పాట పది లక్షలు పదిహేను లక్షలు జేపీ పాట పదిహేను లక్షలు ఇరవై లక్షలు భగవంతుని పాట ఇరవై లక్షలు ముప్పై లక్షలు అరవై లక్షలు భగవంతుని పాట ఎనభై లక్షలు భగవంతుని పాట అయ్యాన పై లక్షలు ఒకటోసారి రెండోసారి మూడోసారి లైవ రోట్లు అయితే మనకు పక్కా అయిపోయినాయి మిగతా మిడిల్ క్లాస్ ఓట్లు ఉన్నాయి అయ్యేం చేద్దాం భగవంతుడు ప్రజాస్వామ్యానికి ఆక్సిజన్ లాంటి ఓటర్ మహాశైలారా హైదరాబాద్కి విమాన మార్గం ఉంది హైదరాబాద్కి రైలు మార్గం ఉంది హైదరాబాద్కి రోడ్డు మార్గం ఉంది కానీ హైదరాబాద్కి సముద్ర మార్గం లేదు మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే హైదరాబాద్కి కి తీసుకొస్తానని మీ అందరి దగ్గర మనవి చేసుకుంటున్నాను నీకు బుద్ధి ఉందా అని అడుగుతున్నా నీకు జ్ఞానం ఉందా అని అడుగుతున్నా హైదరాబాద్ కు ఓటరేవలా తప్పిస్తావురా పిచ్చా తెప్పించి తీరుతానని మీకు మనవి చేసుకుంటున్నాను రాజకీయాల్లో ఇటువంటి లోపర్లు జరిగి భ్రష్టు పట్టిస్తున్నారు ఓటరేవు తెప్పిస్తా అంటండి అసలు ఏం మాట్లాడుతున్నాడు తెలుసా నేనేం మాట్లాడుతున్నానో నాకు తెలుసు హైదరాబాద్కి కి ఓటరేవు తెస్తానని మీకు చెప్పా చెప్పింది చేస్తానని మీకు మరొకసారి ఓడరేవు తేవాలంటే హైదరాబాద్ లో సముద్రం ఉండాలి కదండి ఓడరేవు తేవాలంటే సముద్రం కావాలని నాకు తెలుసు సముద్రం ఎలా తెస్తాడని ప్రశ్నిస్తున్నా సముద్రం ఎందుకు తేలేము పంతొమ్మిది సంవత్సరానికి ముందు మన భారతదేశానికి స్వాతంత్రం ఉందా లేదు కదా అంత పెద్ద భారతదేశానికి స్వాతంత్రం తేంగా లేని ఇంత చిన్న హైదరాబాద్ కి సముద్రం తేలేవా సిగ్గు చేటు స్వతంత్రాన్ని సముద్రంతో పోలుస్తున్నారు భగవంతుడు ఇలాంటి వాళ్ళని పాలిటిక్స్ నుంచి తరివేయాలి భగవంతుడు సొసైటీ నుంచి బహిష్కరించాలి భగవంతుడు అసలు ఈ భూమి మీద నుంచే గెలుపు నేర్చే హనుమంతు గారు ఉళ్ళంతా కత్తులతో పొడిచిన వాడు బతికి బయట నిజంగా భగవంతుడేనండి ప్రసాళ్ళంతా గొడవ పెడతా అంటే ఇప్పుడే మాట్లాడమని పంపించా నన్ను చంపాలనుకుంది నా ప్రత్యర్థి జెపి గారు పై నా సీట్ నీకు ఎలా ఎలక్షన్ లో తప్పుకో లేదా చంపుతానని నాకు నామినేషన్ రోజు వార్నింగ్ ఇచ్చారు కమిషనర్ గారు జేపీని అతను అనుచరుల్ని వెంటనే అరెస్ట్ చేయండి

భగవంతు ఇది గుండె ఇక్కడ పొడవను ఇది మూత్రపిండాలు ఇక్కడ పొడిచిన ప్రమాదం పక్కన పొడుస్తాను లివర్ మీద పొడిచిన తస్తారు కాబట్టి పొడవను ఇది వెన్నెముక ఇక్కడ పొడవను ఇక్కడ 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 పొడుస్తాను ఇక్కడ ఇక్కడ చనిపోకుండా ఎక్కడెక్కడ పొడవాలో తెలుసు పొడిచేసే నేను పొడిపించుకున్న ప్రతి పోటు రేపు పడే పదివేల ఓట్లకు సమానం పదివేల ఓట్లకు సమానం పదివేల ఓట్ల ఓట్ల లెక్కింపు పూర్తయింది జమీర్పేట్ అసెంబ్లీ నియోజకవర్గ బై ఎలక్షన్లలో అధికార పార్టీ అభ్యర్థి భగవంతుడు యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు ప్రత్యర్థులు మాజీ ఎమ్మెల్యే జేపీ మరియు ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి రాజబాబులను చిత్తుగా ఓడించి అత్యధిక మెజార్టీతో గెలుపొందటం గమనార్హం ఇదేనా హలో ఏమ్మా ఊరేగింపు ఎక్కడి దాకా వచ్చింది ఆ ఎక్కడన్నా బయలుదేరి నాలుగు అడుగులు వేసావా లేదు రుచిగారు వచ్చి అన్నం తీసుకుపోయింది రుచిగారు తీసుకెళ్ళడం ఏంటయ్యా అవతల పార్టీ ఆఫీస్ లో సీఎం గారు వెయిట్ చేస్తున్నారు సిఎం వెయిటింగ్ ఇంకెవరు వెయిటింగ్ ఎవరికి తెలుసా అన్న మాత్రం వెళ్ళిపోయాడు పోనీ ఎక్కడికి వెళ్ళారో తెలుసా ఇలా అయితే చాలా కష్టం రాజకీయాల్లో ఎంత తొందరగా పైకి పెరిగితే అంత తొందరగా కిందకి దిగజారుతారు ఎగ్జాంపుల్ నువ్వే నిన్న కాక మొన్న రుచిదేవి పరిచయం అయితే అప్పుడే కొంపలో దూరేయటమేనా అరే నేను సీఎం గారు నిన్ను అభినందించడానికి వస్తే ఎంతసేపు ఇచ్చేయాలా నీ కోసం నువ్వెవరో నీ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియకుండా నిన్ను ఎమ్మెల్యే చేస్తే ఇలా పొరం బాగా బిహేవ్ చేస్తావా అసలు బుద్ధి సార్ నీకు ఎమ్మెల్యేని ఒక నియోజకవర్గానికి ప్రతినిధిని నన్ను పట్టుకొని నిలబెట్టి మరీ పోస్టు మార్టం చేస్తావా సోమశిలేశ్వరరావు గారు ఆవేశపడ్డారు హార్ట్ అటాక్ వచ్చింది హాస్పిటల్ తీసుకెళ్ళా తీవ్ర గుండె నొప్పితో హాస్పిటల్లో జాయిన్ అయిన అధికార పార్టీ ప్రెసిడెంట్ సోమశీలేశ్వర ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం బానే ఉంది ఆయనకు బైపాస్ సర్జరీ చేశారు ప్రస్తుతం ఆయన్ను ఇంటెన్సివ్ కేర్ లో ఉంచారు

తాగరా నాకు అలవాట్లేదు నేను తాగను సీనియర్ ని చెప్తున్నాను తాగాలి తాగుబే నేను తాగరా దీన్ని పైకి తీసుకురండ్రా ఇది బట్టలోడిది ఏంట్రా నేను ఆ వెళ్ళాను సార్ ఊరు వెళ్ళిపోతాను సార్ ఈ కాలేజ్ లో ఇలా జరగడం ఫస్ట్ టైం కాదు సార్ లాస్ట్ ఇయర్ పద్మాని అనే అమ్మాయి కూడా ఆత్మహత్య చేసుకుంది అప్పుడు కూడా ఈ కాలేజ్ చైర్మన్ భాష పట్టించుకోలేదు మీ వాడేన్నా చూడు అవును సార్ కాలేజ్ భాషనే మంచి చెప్పండి భాష నేను ఎస్ఐ రమేష్ మాట్లాడుతున్నాను సన్నాసులారా స్టేషన్ లోనే మిమ్మల్ని మట్టర్ చేస్తా నా కాలేజ్ అని తెలిసి మూయిస్తారా మీరు పద్మాష్ ఒకే ఒక గంటలో నా కాలేజ్ ఓపెన్ కావాలి లేదంటే మీ పోలీసులు లోంటి మీద కాకి బట్టలు ఉడదీసి నా ఇంటికి డోర్